రాష్ట్రంలో ఉద్యోగులను ఉద్దేశించి cm chandrababu గారు అయితే మనకి కార్యక్రమంలో ప్రసంగించడం అయితే జరిగిందనమాట. అసలు ఏం చెప్పారు ఏంటనేది మనం చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఇటీవల ఏదైతే వరదలు అయితే వచ్చినాయో ఆ వరదల కారణంగా ఉద్యోగులు అందరూ కూడా తనతో పాటు సహకరించి తనకంటే ఎక్కువగా కష్టపడ్డారని చెప్పేసి ఈయన తెలియజేశారు. వరద సమయంలో అందరం కూడా కలిసి ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్ళినట్లు cm chandrababu తెలిపారు. ఎన్టీఆర్ కలెక్టరేట్లో నేడు జరిగిన వరద బాధితులకు నగదు సాయం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారన్నమాట. సీఎం చేతుల మీదుగా పలువురికి నష్టపరిహారం కూడా అందజేశారు. అలాగే ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ నుంచి నేరుగా నష్టపరిహారం సొమ్మును అయితే ఖాతాలకు జమ చేశారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వరద సహాయక కార్యక్రమంలోనే ఎక్కువ సమయం వెచ్చించామని అన్నారు. 400 కోట్ల రూపాయలు సీఎం సహాయ నిధికి అయితే వచ్చాయని కూడా చెప్పారు. వరద సహాయ కార్యక్రమంలో అధికారులు, మంత్రులు ఒక స్పిరిట్తో పనిచేశారని చెప్పారు. ఇంత పెద్ద ప్రకృతి విపత్తులో తనతో పాటు అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది 10 నుంచి 11 రోజుల పాటు నిర్విరామంగా పనిచేశారని చంద్రబాబు కొనియాడారన్నమాట. అందువల్ల వరద నీటిలో ఉన్న బాధితులకు అన్ని రకాల సాయం అందించే ప్రయత్నం అయితే చేశామన్నారు. సో ఉద్యోగులు, అధికారులు నాకు సపోర్ట్ చేయకపోతే ఈ పని అయితే జరిగేది కాదని చెప్పేసి ప్రత్యేకంగా ఉద్యోగులకు, అధికారులకు సంబంధించి ఈయనైతే కృతజ్ఞతలు తెలపడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈ కార్యక్రమం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.